Sir, father Ferrer జయంతి సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ?
ముఖ్యంగా ఫాదర్ ఫెర్రర్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో అనంతపురంలో అడుగుపెట్టడం జరిగింది. అప్పటి నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి బీద బీద వర్గాల వారికి ఎంతో సాయం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో ఆ పిల్లల యొక్క చదువుతో మొదలుకొని మరి మహిళాభివృద్ధి, వ్యవసాయం అభివృద్ధి, వికలాంగుల యొక్క అభివృద్ధి, తర్వాత బీద ప్రజలకు ఇల్లు కట్టించడం, తర్వాత హాస్పిటల్ ఏర్పాటు చేసి బీద ప్రజలకు కార్పొరేట్ తరహాలో మరి ఆ యొక్క ట్రీట్మెంట్ ఇప్పించడంలో ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని జరుగుతూ జరుగుతున్నాయి. మరి ఫాదర్ ఫెర్రర్ గారు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది ఆయన దివంగతులైనారు. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు ఎలాంటి అవరోధం లేకుండా ముందుకు జరుగుతున్నాయి. ప్రత్యేకించి ఈ యొక్క అనంతపురం జిల్లాలో యొక్క కరోనా సమయంలో మరి చాలా గొప్ప కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వెనుక జిల్లా వాసుల యొక్క సహకారం చాలా చాలా ఉంది. ప్రత్యేకించి మరి ప్రింట్ అండ్ మీడియా వాళ్ళు
ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో నేడు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మీరు?
పిల్లల యొక్క చదువు, మహిళాభివృద్ధి, వికలాంగుల అభివృద్ధి, గ్రామాల్లో ఈ యొక్క వ్యవసాయ అభివృద్ధికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి తర్వాత బీద ప్రజలకు గౌరవంగా నివసించడానికి ఇళ్లు కూడా కట్టించడం జరుగుతుంది. ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ అయ్యి అనేక అభివృద్ధి అనేక ఉద్యోగ కల్పనలకు సృష్టించడంలో సహాయం చేస్తున్నారు ఆర్డీ. అనంతపురం జిల్లాలో ముఖ్యంగా బీద కుటుంబాలు ఎక్కువ. గవర్నమెంట్ కూడా ఈ యొక్క ఇల్లు కట్టించే కార్యక్రమం ఏర్పాటు చేసింది. కానీ కుటుంబాల సంఖ్య, అవసరం ఉండేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. దాన్ని గుర్తించే ఆర్డీటీ సంస్థ అనంతపురం జిల్లాలో మరి ఈ యొక్క ఇల్లు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారు. ఇప్పటికి దాదాపు లక్ష గృహాల పైనే అనంతపురం జిల్లాలో కొత్త ఇల్లు బీద ప్రజలకు గౌరవప్రదమైనటువంటి ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది.